NETI NIJAM ప్రేక్షకులకు నమస్కారం. స్పందన ఫిర్యాదుపై సమాచారం కొరకు దరఖాస్తు. సమాచార హక్కు చట్టం 2005. పౌర సమాచార అధికారి గారికి, జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం, ప్రకాశం జిల్లా. విషయము: 12-4-2025 తేదీన ఈ దరఖాస్తుకు బత చేసిన ఫిర్యాదు. రేగిగుంట మండలం, రామేశ్వరం గ్రామ నివాసినైన రేకాడి రామారావు తండ్రి అప్పారావు అనే నేను జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో నా భూమి సమస్యకు సంబంధించి ఫిర్యాదు చేయడం జరిగినది. ఫిర్యాదు నెంబర్ PKS 00325. Rekadi Ramarao అను నేను ఇచ్చిన ఫిర్యాదును అనుసరించి సంబంధిత అధికారులు తీసుకున్న చర్యలు వివరాలు ఇవ్వండి. నా ఫిర్యాదును ఏ ఏ అధికారులకు బదిలీ వేశారో వారి పేర్లు, కార్యాలయం చిరునామాలు ఇవ్వండి. ఇట్లు మన అడ్రస్సు.